హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my home my world. Last వీడియోకి ఇది కంటిన్యూషన్ అండి. మృగవని పార్క్ నుంచి చిలుకూరు వెళ్తున్నాం అని చెప్పాను కదా. సో యాక్చువల్గా ఆ వీడియోకి ఈ వీడియోకి ఆల్మోస్ట్ టూ వీక్స్ గ్యాప్ అయితే వచ్చేసింది. అంటే కొంచెం మధ్యలో స్టిచ్ చేయాల్సిన బ్లౌజెస్ కొన్ని వర్క్స్ ఉండడం వల్ల ఇంకా అసలు ముట్టుకోలేదు, ఫోన్ ముట్టుకోలేదు అనమాట. అంత బిజీగా ఉన్నాను. సో అందుకే ఇంకా వాయిస్ ఓవర్ కానీ తమ్నెల్ చేయడానికి కానీ ఖాళీ లేదు. ఇంకా అందుకే పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడు కొంచెం గ్యాప్ దొరికిందని చెప్పేసి ఫస్ట్ అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేసాను. ఇది అప్లోడ్ అయ్యేలోగా తమ్నెల్ ఏదైనా చేసి పెట్టాలన్నమాట. అందుకే ఇట్లా లేట్ అయిపోయింది. ఒక్కొక్కసారి అంతే, ఏదన్నా స్టిచ్చింగ్ వర్క్స్ వచ్చినాయి అనుకోండి, కొంచెం అవి అర్జెంట్ అన్నప్పుడు ఖచ్చితంగా అవి పని అయ్యాకే ఇంకా మళ్ళీ ఏదన్నా స్టార్ట్ చేసేది. అందుకే ఇంత లేట్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా అక్కడి నుంచి స్టా బయలుదేరిన తర్వాత చిలుకూరు అయితే వచ్చేసాము. ఇదిగోండి స్వామివారి కమాన్ కనిపిస్తుంది కదా, సో ఇది చిలుకూరు ఎంట్రన్స్ అనమాట. ఇంకా రోడ్ అయితే బాగుంటుంది. చుట్టూ కూడా ఏమంటే అటు ఇటు కొంచెం ఎట్లా అంటే ఫామ్ హౌస్ లాగా ఉంటాయి అనమాట. పెద్ద పెద్ద హౌసెస్ ఉంటాయి, భలే ఉంటాయి అసలు. ఇది వరకు ఒకసారి బండిలో వచ్చినప్పుడు అలాగే చూ చూసేదాన్ని, ఇప్పుడు భలే ఉన్నాయి అసలు. ఇలాంటి ఫామ్ హౌస్లు కావాలంటే ఎంత డబ్బులు ఉండాలా అనిపిస్తుంది అసలు, అంత బాగుంటాయి అక్కడ. ఇంకా అయిపోయి బయలుదేరేసాం కదా, వచ్చేసాం. ఎంతోసేపు పట్టదు మనకి, అక్కడి నుంచి సగం దూరమే ఉంటుంది కాబట్టి వచ్చేసాం అనమాట. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళాలి. నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత ఏంటంటే అక్కడ మనకి కొబ్బరికాయలు అన్నీ అమ్ముతారు. మేము ఇంటి దగ్గర నుంచి వచ్చే ముందే తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చిన తర్వాత తులసిమాల ఒక్కటి తీసుకున్నాము. ఇంకా లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ టీ ఉంటే, టీ షాప్ ఉంటే తాగి టీ తాగి వెళ్దామనేసి టీ తాగుతున్నాం అనమాట. అంటే కొంచెం డ్రౌజీగా అన్నట్టుగా అనిపించింది. సో టీ తాగేసి ఇంకా లోపలికి అయితే వెళ్దాము అనుకున్నాము. ఇదిగోండి స్వామివారి గుడికి లోపలికైతే వచ్చేసాం అనమాట. చిలుకూరు బాలాజీ స్వామి గురించి తెలిసే ఉంటుంది, బాగా ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉంటారు, దానికి చాలా పాపులర్ కదా. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ మనకి ఎక్కడ కూడా హుండీ అనేది ఉండదు చిలుకూరు టెంపుల్లో.
ఇది తింటేనే ఇస్తా, ప్రసాదం తింటేనే. ఏదేదో కొనేసుకుంటారటి. నువ్వు అది వచ్చి చెల్లి పక్కన కూర్చో.
అమ్మా ఇప్పుడు
ఏంటి ఇప్పుడు?
అది దీనికి కావాలి, వాడి పేరు చెప్తుంది కదా.
నాకు తెలియదు.
ఇప్పుడు ఒక ప్రసాదం కొడుకు
ఆ పళ్ళు చూడు.
బాగుంటుంది.
వద్దు వద్దు. హలో, అవి స్టోరీ బుక్స్, అవి తీకు తేజు, కొడతారు వాళ్ళు. నీకేం కావాలో చూసుకో. ఎందుకురా
అదేంటిది, పెన్సిలేనా ఇది?
లోత తేజు?
కావాలి పెన్ను, పెన్ను అమ్మేమో నాకు ఇవ్వదు పెన్ను.
నీకు పెన్ ఎందుకు తేజ? మన ఇంట్లో ఉంది.
ఇదిగో
బలవాడు చూడు.
పెడుతున్నా.
మిస్సైల్ మిసైల్ పెన్స్ చూడమనండి. వాడు అస్సలు కొనొద్దు బాలవి.
నాకు
నువ్వు అయ్యేం తీకు లోహత.
అంటే నేను ట్రై చేస్తాను ఇదేంటో నాకు తెలియదు ఎలా.
యూస్ చేయాలో ఒకసారి లాగవా కూరగా ఉండవు. ఇదిగో చూపిస్తాను అమ్మ, నేను తీసి చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ నీకు రెడ్ కావాలనుకుంటా,
చేతికి చేతికి పెట్టుకునే కాదు అది, కేసులు, ఇంటి కేసులు, బైక్ కేసు.
ఇది ఇలా పెట్టి ఇన్ను వల్ల రాస్తే రెడ్ రెడ్ పెన్ మళ్ళీ
నువ్వే తీసుకుంటావా తేజ?
లోహితకు కావాల్సిన పెన్ అయితే ఈజీగా అది చూస్ చేసుకుంది, తీసేసుకుంది, కొనుక్కు కొనిపించుకుంది. మరి తేజ్ గడికి మాత్రం బుక్స్ కావాలన్నాడు. అది కూడా ఏంటి, ఆ పెద్ద పెద్ద ఎత్తుగా ఉండే బుక్స్ అనమాట. ఇంతకీ దేనికి వాడేం చదివేదానికి కాదు, పేజీలు తిరిగేయడానికి బుక్స్ కావాలన్నాడు. అప్ప వాడికి సముదాయించి తీసుకొచ్చేసరికి నిజంగా సినిమా చూపించాడు. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా ఉంటే వేరేవి బుక్స్ అవి కాదని చెప్తే ఊరుకున్నాడు. ఇంకా ఇంక ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత ఉంటాయండి. అబ్బా ఎంత బాగుంటాయో తెలుసా అక్కడ దుకాణాలు నిజంగా. చిన్న చిన్న దేవుడి బొమ్మలు అనమాట. ఎంత క్యూట్ క్యూట్గా భలే ఉన్నాయి అసలు దేవుడి బొమ్మలు ఎంత బాగున్నాయో. దేవుడి బొమ్మలతో పాటు మనకి చిన్న చిన్న షో పీసులు అంటివి కూడా చాలా బాగున్నాయి అసలు. ఇంక ఇక్కడ ఒక బుజ్జి గణేష బొమ్మని తీసుకుందామని చూస్తున్నాం అనమాట. సో అది అంటే ఒక రెండు మూడు రకాలైతే చూసాము, అన్నిట్లో ఇది కొంచెం బాగా నచ్చింది. ఆ గ్లాస్ వచ్చింది అనమాట. సో అదొకటి తీసుకుంటున్నారు. దానికి ఏంటంటే డబల్ సైడ్ టేప్ వేసి ఇమ్మన్నాం అనమాట. చూపిస్తా దేనికనేది. ఇంకా అదే ఇక్కడ తీసుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా ముందుకు బయలుదేరుతా ఉన్నాము. ఒక్కొక్కటి షాపు చూసుకుంటా ఉన్నాం. ఇక్కడ ఒక కీ చైన్ షాప్ దగ్గర కూడా ఆగాము. ఇక్కడ రకరకాలు ఉన్నాయి అసలు కీ చైన్స్, అసలు భలే వెరైటీగా ఉన్నాయి అసలు. ఎన్ని మోడల్స్ ఉన్నాయో అసలు వెతుక్కోవాలంటే టైం పడుతుంది కానీ చాలా అంటే చాలా ఉన్నాయి. ఒక బుల్లెట్ లాంటిది, హార్ట్ షేపు, ఇంకా చాలా ఉన్నాయిలేండి బోల్డ్ అని. మనకి ఓపిక ఉండాలన్నమాట. అలాగే ఏమంటారు కొంత టాలెంట్ కూడా ఉండాలి అన్నిటిలో మంచి కీచైన్ చూస్ చేసుకోవడానికి. ఇదిగోండి అక్కడ గోపాల గోపాల సినిమాలో పవన్ కళ్యాణ్ కీచైన్ కూడా ఉంది. అది చూసాను. చూసినప్పుడు దీన్ని ఎక్కడో చూసాను ఎక్కడో చూసాను అని గుర్తు వస్తుంది కానీ సినిమా పేరు గుర్తు రావట్లేదు. అది మీన్ ఎక్కడ అనేది గుర్తు రాలేదు. సినిమా గుర్తొచ్చింది, పేరు గుర్తు రాలేదు అనమాట. తర్వాత స్లోగా రిమైండ్ చేసుకుంటూ ఉంటే గుర్తొచ్చింది సినిమా అదనమాట. ఇంకా మా తేజ్ గడికి ఏం దొరికిందో చూపిస్తాను పదండి.
వాడికి ఫ్యాన్ అంటే దాని నుంచి తినేస్తున్నాడు.
ఎక్కడ?
ఫైనల్ గా ఒకటి దొరికింది.
మాట మార్చావు నువ్వు, వందకి ఈ ఫ్యాన్ అన్నావు, మాట మార్చావు, ఈ ఫ్యాన్ అన్నావు.
ఆడు కన్ఫ్యూజ్ అయ్యాడు.
ఎంత?
బాగుంది.
ఛార్జింగ్
స్టార్ స్టార్ ఫ్రూట్ కదా ఈ స్టార్ తీగ ఉంటాయా? బాగా ఓహో,
డిఫరెంట్ టేస్ట్. ఎంత కాయ?
అవేంటివి ఈ ఎల్లో కలర్ ఉన్నాయి ఏంటి? పడిన కాసిరేగు పళ్ళ.
కంటిన్యూ చేద్దాం, ఇంకా కంటిన్యూ చేద్దాం. ఇంకా ఉన్నాయి కింద ఫ్యాన్స్ ఉన్నాయి.
ఏది?
లెవెల్ త్రీయా అంటే నాకు తెలుసు. ఒక త్రీ టైమ్స్
గంగిరెగ్గాయలాగా ఉంది.
ఫోర్ లేదు, ఫోర్ అయితే ఆఫే.
ఏం కాయలు బాగున్నాయా?
ఖర్జూరం.
ఖర్జూరం అదా?
ఖర్జూరం ఇది
కొడుకు
బాగున్నా.
పావు ఇది ఒకటి.
ఫస్ట్ టైం చూడడం పచ్చి ఖర్జూరం. అయ్యో, స్టార్ ఫ్రూట్ కదా. ఒక్క
ఒక్కటే తీసుకుంటాం.
ఒకటి ఇరవై రూపాయలు, యాభైకి మూడు ఇస్తారట.
మంచిగా ఉన్నది.
ఫస్ట్ టైం చూడడం అండి పచ్చి ఖర్జూరం అంట అది. అసలు దాన్ని చూడగానే ఖర్జూరం అనుకోలేదు అసలు. ఎంత బాగుందో తెలుసా, నిజంగా మాటలో చెప్పలేను, ఎంత స్వీట్గా ఉందో అసలు పండు అయితే.
స్టార్ ఫ్రూట్ పుల్లగా.
Must try.
అవునా, బాగుంది, నచ్చింది.
నానా
ఓన్లీ ఇక్కడే దొరుకుతాయి, ఎక్కడ దొరుకుతాయి.
అరే ఫ్యాను ఎప్పుడు అదే ఫ్యాను.
దీంతో
అది ఎలా ఆన్ అవుతుంది?
ఇది నొక్కాలి. అప్పుడు అది మంచిగా వేడుకుంటే అక్కడ ఈ ఫ్యాన్ వచ్చేస్తాను, అప్పుడు చల్లారిపోతుంది.
ఓ ఏంటి ఆ ఫ్యాన్ కంటే స్పీడ్గా తిరిగిద్దా నీ ఫ్యాను?
త్రీలో పెడతాను, త్రీ టైమ్స్ నొక్కుతాను, అప్పుడు బాగా ఉంటుంది.
ఇంకా గుడిలో దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు అన్ని కొనుక్కున్నాం కదండి. ఇంకా అక్కడ ఖర్జూరము అలాగే స్టార్ ఫ్రూట్ తిన్నాము. స్టార్ ఫ్రూట్ కూడా బాగుంది అసలు. ఫస్ట్ టైం నేను నేను పుట్టిన తర్వాత అదే ఫస్ట్ టైం అనమాట తినడము. చాలా బాగుంది. అంటే తీయగా ఉండదు, పుల్లగా ఉంటుంది, లైట్గా వగరుగా అన్నట్టు కూడా భలే ఉంది అసలు. ఇంకా ఖర్జూరం గురించి అయితే చెప్పక్కర్లేదు, సూపర్గా ఉంది, చెప్తాను మీకు దాని గురించి తర్వాత. ఇక్కడ మా తేజ్ గాడు ఆ ఫ్యాన్ గురించి చెప్పాడు కదా, ఆడు చిన్నప్పటి నుంచి అయితే ఎన్ని కొను ఎన్ని ఫ్యాన్లు అలాంటివి కొన్నా మళ్ళీ మళ్ళీ ఎక్కడికి వెళ్ళినా అదే కొంటాడు. ఆ దాన్ని ఇంటికి వచ్చేలోగా దాని పని అవ్వకపోతే నా పేరు భాను అని కాదు మార్చుకుంటాను అనమాట. అలాగే ఈసారి కూడా ఇంటికి వెళ్ళేలోపే దాన్ని షెడ్కి వెళ్ళిపోయేలా చేశాడు అనమాట. అలా ఉంటుంది వాడితోటి. ఇంకా కూర్చునే అన్న చెల్లెలు ఇద్దరు ఏం చేశారో ఏమో మరి, ఆ ఫ్యాన్ని బటన్స్ నొక్కి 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 పెట్టారో ఏమో, ఆ త్రీ టైమ్స్ నొక్కితే త్రీ టైమ్స్ స్పీడ్ తిరుగుతా అది అన్నాడు. ఇంకా రీఛార్జబుల్ బాగుంటుంది వర్క్ అవుతుంది అనుకునేసరికి అలా నొక్కి ఆడుకునేసరికి ఏంటంటే మొత్తం బటన్ లోపలికి ప్రెస్ అయిపోయింది. ఇంకా అది ఎందుకు పనికి రాకుండా పోయింది అనమాట. ఓన్లీ ఆ ఛార్జింగ్ పెట్టినప్పుడు వర్క్ అవుతుంది, అలా వచ్చింది అనమాట. ఇంకా ఇదేంటంటే మనకి ఇందాక తీసుకున్నా కదా నేను గణేష్ గ్లాస్ది గణేష్ డబుల్ సైడెడ్ టేప్ పెట్టించాం కదా, సో అదేంటంటే ఇలా కార్లో డాష్ బోర్డ్ మీద పెట్టడానికి అన్నట్టుగా తీసుకున్నాం అనమాట. బాగుంది. యాక్చువల్గా ఇంతకుముందు అమెజాన్లో ఒకటి ఆర్డర్ పెట్టున్నాము, బట్ అది కొంచెం చిన్న డ్యామేజ్, చాలా చిన్నగా ఉండింది, ఫైవ్ సెంటీమీటర్స్ ఉండింది, బాగుంది. కాకపోతే ఏంటంటే ఇయర్ దగ్గర కొంచెం డ్యామేజ్ ఉండింది అనమాట. అందులోనూ చిన్నగా ఉంది, ప్లస్ కాస్ట్ ఎక్కువ అనిపించి ఇంకా వద్దులని రిటర్న్ పెట్టి ఎక్స్చేంజ్ అదే రిటర్న్ పెట్టేసాము. ఇదిగోండి ఎలాగో ఇక్కడ వచ్చినాయి బాగుంది అనేసి ఇంకా తీసుకుని అది పెట్టాను అనమాట. అక్కడ బాగుంది కదా. యాక్చువల్గా అక్కడ ఏంటంటే సెంటర్లో మాకు అక్కడ వాడు అదేంటది చిన్నది బొమ్మ ఉంది, ఏరోప్లేన్ బొమ్మ ఉంది కదా, దాని పక్కనే పెట్టేశాను. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఎందుకంటే ఆడుకుంటా ఉన్నానే ఈలోగానే దారిలోనే చెప్పాను కదా ఫ్యాన్ సంగతి పని అయిపోయింది, ఆ బటన్ పని చేయట్లేదు అనమాట. ఇంకా సర్లే చూద్దాం ఇంటికి వెళ్ళిన తర్వాత బాగు చేసి చూద్దాం అంటే ఏం వర్క్ అవ్వలేదు. బట్ ఇది ఏంటంటే ఛార్జింగ్ పెడితే ఫ్యాన్ తిరుగుతుంది, ఛార్జింగ్ వైర్ తీసేస్తే తిరగదు అనమాట. ఇంకా బటన్ ఎందుకు పనికిరాదు అట్లా. ఇంక ఇది చూసారు కదా ఆ లాస్ట్ వీడియోలో లాస్ట్లో తీసుకున్నాను కదా నేను ఈ స్నేక్ ప్లాంట్ని. ఇంటికి వచ్చాక శుభ్రంగా దాన్ని నీట్గా కడిగేసి ఇలా మొక్కలు మొక్కలు చేస్తాను. అంటే ఇది స్నేక్ ప్లాంట్ ఏంటంటే వాటర్లో వేసినా మనకి కొన్ని రోజులకి రూట్స్ వస్తాయి. బట్ ఎన్ని రోజులకి వస్తాయని అడగండి, నాకు తెలియదు, ఇదే ఫస్ట్ టైము. అంటే నేను వీడియోస్లో చూసి తెలుసుకున్నాను అనమాట. అసలు ఫస్ట్ ఇది వస్తుందో రాదో తెలియదు, ఎందుకంటే మరి అది పడిపోయి ఎన్ని రోజులైందో తెలియదు కదా. బట్ చూడడానికి ఫ్రెష్గా ఉందనేసి తెచ్చుకున్నాను. ఇంకా రోజు కడిగేసి ఇలా కట్ చేశాను. వెడల్పు అయితే చాలా పెద్దగా ఉంది, ఇది పొడుగు ఉంది ప్లస్ వెడల్పు చూసారా ఎంత పెద్దగా ఉందో. గ్లాస్ బాటిల్స్లో పడుతుందా పట్టదా అనుకున్నాను, ఒక్కో మొక్కని ఒక్కో దాంట్లో వేసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసేసి ఆ వాటర్ వేసిన గ్లాసెస్లో పెట్టేశాను. ఇది కూడా ఒక మూడు అట్లలో పెట్టాల్సి వచ్చింది, ఇంకోటి పెద్దదైతే మిగిలింది, దాన్ని ఇంకో దాంట్లో తీసి మళ్ళీ సపరేట్గా పెట్టాను అనమాట. ఆల్రెడీ నేను ఇలాగే వాటర్లో వేసి గ్రో చేసిన మనీ ప్లాంట్ కూడా ఉన్నాయి, ఇప్పుడు అవి భలే పెద్దగా కూడా అయిపోయినాయి. చూపిస్తాను ఇంకొక వీడియోలో ఎప్పుడైనా కానీ ఖచ్చితంగా. సో అదన్నమాట. ఇంక ఇది కష్టపడి ఇంత సెట్ చేసుకుని కట్ చేసి ఇలాగ పెట్టాను మరి. అండ్ వాటర్ వేసి పెంచాలి అన్నాను కదండి, మర్చిపోయాను. ఆ వాటర్ అనేది వీక్లీ వన్స్ ఖచ్చితంగా చేంజ్ చేయాలన్నమాట, మార్చుకోవాలి. అంటే ఆ నీళ్ళు వంపేసి మళ్ళీ ఫ్రెష్ నీటర్ ప్యూ చి ఫ్రెష్ నీటర్ అంటున్నాను ఏంటి నా మొహం, ఫ్రెష్ వాటర్ వేయాలి, ప్యూరిఫైడ్ వాటర్, మళ్ళీ నార్మల్ కుళాయి వాటర్ వేయకండి, ఓకేనా. ఒకవేళ మీరు ఎవరైనా పెంచేటైతే మనీ ప్లాంట్ కానీ ఏదైనా వాటర్లో పెంచే మొక్కలు. ఇంక ఈ ఫ్రూట్స్ చూసారా, ఇది వచ్చేసి అక్కడ ఒకటే స్టార్ ఫ్రూట్ తీసుకున్నాము, ఇవి మాత్రం ఒక పావు కేజీ తీసుకున్నాం అనమాట. ఈ ఏంటి పచ్చి ఖర్జూరాలు అన్నారు కదా, ఎంత బాగున్నాయి అసలు నిజంగా. ఆరెంజ్ ఎల్లో షేడ్ లాగా వచ్చినాయి ఏంటంటే స్వీట్నెస్ ఉన్నాయి అనమాట. కొంచెం ఎల్లోగా ఉండేవి, కొంచెం వగరుగా ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే మళ్ళీ ఎక్కడ దొరుకుతాయా అని అడిగితే సిటీలో దొరుకుతాయంటే లేదు మళ్ళీ అక్కడికే వెళ్ళాలన్నాడు మా ఆయన. అంత నచ్చినాయి నాకైతే. ఎవరన్నా అటువైపు వెళ్తే కనుక తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగున్నాయి అసలు, ఓకేనా. Then friends మరి ఇక్కడికి వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నా. మీకు వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా. Thank you for watching. మళ్ళీ ఇంకో వీడియోలో కలుస్తా. Bye bye.